బీహార్లో మొన్న ఆయుష్ డాక్టర్ల నియమావళి పత్రాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, ఆ సర్టిఫికేట్స్ ఇచ్చే క్రమంలో హిజాబ్ లాగాడు కదా నితీష్ కుమార్ గారు. ఆ హిజాబ్ లాగడం అనేది ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారం అయిపోయింది. అంటే ప్రతిపక్షాలకు ఏదో ఒకటి దొరకాలి. అది ఈ విషయంలో ఇప్పుడు నితీష్ కుమార్ ఆరోగ్యం మీద చాలా ప్రశ్నలు ఉన్నాయి. అతను ముఖ్యమంత్రికి పనికిరాడంటూ ఆర్జేడీ కాంగ్రెస్ రెండు తీవ్ర దుమారం లేపాయి. అలాగే ముస్లింలు అంటే ఈ పార్టీలకి ఇష్టం ఉండదని కూడా చెప్పారు. దీనికి ఇప్పుడు కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ అయితే ఆయనకి అండగా నిల్చున్నారు. ఇది అంటే ఒక ఓట్లు వేసేటప్పుడు లేకపోతే ఇలాంటి కార్యక్రమం జరిగేటప్పుడు ముఖం చూపించడం అనేది సాధారణ విషయమే. దీన్ని అనవసరంగా ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అంటూ ఆయన అయితే మాట్లాడారు. అలాగే జేడీయూలో రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి జమా ఖాన్ కూడా దీన్ని తండ్రి సమానంగా చూడాల్సినటువంటిది, ఇది రాజకీయ రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని ఆయన కూడా ఖండించారు. అలాగే ఉత్తరప్రదేశ్ మంత్రి సంజయ్ నిషాద్ కూడా ఆయనకి అండగా నిల్చున్నారు, ఇలాంటిది రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటని. కానీ ఆర్జేడీ కాంగ్రెస్ మాత్రం ఘోరంగా ఓడిపోయాయి కదా, ఇప్పుడు ఆ ఓటమి యొక్క కోపాన్ని నితీష్ కుమార్ మీద చూపిస్తున్నారు. ఇలాంటి సాధారణమైనటువంటి విషయాలు కూడా వీళ్ళు ఇంత రాద్ధాంతం చేస్తే మరి మన దేశంలో ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చినందుకు ఎలాంటి రాద్ధాంతం మనం చేయాలి? ముఖం కూడా చూపించం మా ఇష్టం అనే పరిస్థితికి తీసుకొచ్చారు కదా, ఈ ముసుగులో ఉగ్రవాదం కూడా చేస్తున్నారు కదా, మరి దీన్ని ఏమనాలి? వైట్ కాలర్ ఉగ్రవాదం గురించి ఒక్క కాంగ్రెస్ వాడు మాట్లాడింది లేదు, కానీ దీని గురించి మాత్రం చాలా పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళని మనం భరిస్తూ పార్లమెంట్కి పంపిస్తున్నాం. ఆలోచించుకోండి ఒకసారి.